హాయ్ అండి, welcome back to our channel Smilishini. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఇవాళ మరొక కొత్త వంటకంతో మీ ముందుకు వచ్చానండి. అది కూడా చిత్తూరు సైడ్ చేపల పులుసు ఎలా చేస్తారనేది మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఫస్ట్ మనమైతే చేపలు తీసుకోవాలండి. చేపలు తీసుకొని నీట్గా కడిగేసి పక్కన పెట్టుకోవాలి. మనం చేపలు కడక ముందే చింతపండు అయితే నానబెట్టుకోవాలన్నమాట. తర్వాత అదేవిధంగా చేపలను నీట్గా కడిగేసి అందులో నిమ్మకాయ అయితే వేసి కడగండి. ఎందుకంటే చేపలు అనేది మనకు కొంచెం నీచు వాసన అట్లా వస్తుంటాయి అన్నమాట. అందుకనేసి నిమ్మకాయ పిండి కడిగామంటే మనకు ఆ స్మెల్ అనేది రాదు. సో అట్లా నీట్గా కడిగి పక్కన పెట్టేసుకున్న తర్వాత చింతపండు ముందుగా నానబెట్టేసుకుంటాం కాబట్టి తర్వాత టమోటాలు, ఎర్రగడ్డలు మనం అయితే ఎన్ని వేసుకోవాలని వేసుకొని చిన్న చిన్న ముక్కలుగా అయితే తరిగి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక వెడల్పాటి దబరైతే తీసుకొని పొయ్యి మీద పెట్టేసుకోవాలి. ఎప్పుడైనా కానీ చేపల కూర చేసేటప్పుడు కొంచెం వెడల్పుగా ఉండేదే వెడల్పుగా ఉండే దాంట్లోనే వండుకోవాలండి. ఎందుకు అంటే మనకు చేప ముక్క విరగకుండా ఉండేందుకు, అంటే కలబెట్టినప్పుడు విరగకుండా అట్లా ఫ్రీగా ఉంటుందన్నమాట. ఫ్రీగా ఉండే దాంట్లో వండుకుంటే మనకు ముక్క అనేది అట్లా గట్టిగానే ఉంటుంది. సో అందుకని వెడల్పుగా ఉండే దబర పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టుకున్న తర్వాత ఈ దబర బాగా హీట్ అయిన తర్వాత ఇందులో అయితే మనం ఆయిల్ వేసుకోవాలి. మనకు ఏంటి అంటే చేపల కూరలో కొంచెం ఆయిల్ ఎక్కువ వేస్తారండి. సో ఆయిల్ వేస్తేనే టేస్ట్గా ఉంటుందని కూడా అంటుంటారు. సో మా చిత్తూరు సైడ్ ఏంటంటే కొంచెం ఆయిల్ అయితే చాలా ఎక్కువ వేస్తారనమాట. మాకేంటి అంటే ఏ కూరలైనా కానీ కొంచెం ఆయిల్ అయితే పైన తేలుతూ ఉండాలన్నమాట. సో అందుకని ఆయిల్ ఎక్కువ వేస్తూ ఉంటాము. ఇంకా ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులో పోపు దినుసులు అయితే వేసుకోవాలి. పోపు దినుసులు అంటే మనకు ఆవాలు, జీలకర్ర, అదేవిధంగా మెంతులు అవన్నీ అనమాట. సో ఏం దీని తర్వాత ఏంటంటే ఆవాలన్నీ వేగిపోయిన తర్వాత ఇందులో ఒక మూడు ఎండుమిర్చి కూడా వేస్తాం అనమాట. అంటే చిత్తూరు సైడ్ అంటే మనకు అర్థమైపోతుంది కదా. సో చిత్తూరు సైడ్ వంటకాలంతా చాలా డిఫరెంట్గా కూడా ఉంటాయి. అదేవిధంగా మనకు ఎండుమిర్చి వేసిన తర్వాత ఇందులో తెల్లగడ్డలు అండి, తెల్లగడ్డలు కూడా బాగా పొట్టు వలిచేసిన తెల్లగడ్డలు తీసుకొని ఇందులో అయితే వేసేసుకోవాలి. యాక్చువల్గా అయితే మేము గ్యాస్ మీద అయితే వండట్లేదండి, బయట పొయ్యి మీద అయితే వండుతున్నాము. ఎందుకంటే పొయ్యి మీద చేసుకుంటే అదొక టేస్ట్ ఉంటుందన్నమాట. మనకు గ్యాస్ మీద వండే వంటకాలకి అదేవిధంగా కట్టెల పొయ్యి మీద వండే వంటకాలకి అయితే చాలా అంటే చాలా తేడా అనేది ఉంటుంది. సో మీకు ఆ కూరకి ఈ కూరకు కూడా చాలా టేస్ట్ అనేది కూడా అర్థమవుతుంది అనమాట. సో అందుకనేసి మేము బయట కట్టెల పొయ్యి మీదే వండుతున్నాం అనమాట చేపల కూర ఇవాళ. సో చాలా టేస్ట్గా ఉంటుందని అనుకుంటున్నాము. ఎందుకంటే మా సైడ్ వంటకాలు అంటే చాలా చాలా సూపర్గా ఉంటాయండి, చాలా స్పైసీగా కూడా ఉంటాయన్నమాట.
సో ఇప్పుడు ఏంటి అంటే మనకు ఇవన్నీ వేగిపోయిన తర్వాత ఇందులో ఆనియన్స్ అయితే వేసేసుకొని బాగా కలబెట్టుకోవాలి. ఎవరైనా సరే అండి, కొత్తగా పెళ్ళైన వాళ్ళు అంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళే కాదండి, చాలా సంవత్సరాలు పెళ్ళైన వాళ్ళు కూడా ఏంటంటే చేపల కూర చేయాలంటే కొంచెం భయపడతారనమాట. ఎందుకంటే అందరూ చేస్తే ఒకేలాగా ఉండదండి, అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క టేస్ట్లో చేస్తారనమాట. అది ఎవరికో కొంతమందికి ఆ టేస్ట్ అనేది కుదురుతుంది. సో అందుకని చెప్పనేసి నేను చెప్తున్నాను. కాకపోతే ఏంటి అంటే మనం కొత్తగా వండే వాళ్ళం ఏంటంటే ఒకసారి కాకపోయినా రెండు సార్లైనా మూడోసారికైనా మనకు కుదురుతుందన్నమాట. కూర రాదు రాదు అని అనుకోకూడదండి. ఒకసారి ట్రై చేస్తే ఫస్ట్ టైం కుదరపోయినా మనకు రెండోసారి అయినా కుదురుతుంది. అదేవిధంగా మూడోసారి అయితే ఖచ్చితంగా అయితే కుదురుతుంది అన్నమాట. సో ట్రై చేయొచ్చు. కొత్తగా ఎవరైనా పెళ్ళై పెళ్ళయ్యి అట్లా ఉన్న వాళ్ళు ఏంటంటే చేపల కూర వండడం రాదు అనుకునే వాళ్ళు ఏంటంటే ఇలా చేసేసుకోవచ్చు అనమాట. చూసి సింపుల్గా చేసుకోవచ్చండి, ఏం కష్టపడాల్సిన అవసరం లేదు. కాకపోతే ఏంటంటే మనకు పులుపే అండి మెయిన్. చేపల కూర అంటేనే మనకు పులుసు అన్నమాట. సో ఆ పులుపు కొంచెం కొంతమంది తక్కువ తినే వాళ్ళు ఉంటారు పులుపు, కొంతమంది ఎక్కువ తినే వాళ్ళు ఉంటారు అనమాట. దాన్ని బట్టి మనం చింతపండు నానేసుకోవడమే. సో ఇప్పుడు ఏంటంటే ఎర్రగడ్డలు వేగిపోయిన తర్వాత ఇప్పుడు టమోటాలు అయితే వేసామండి. టమోటాలు వేసిన తర్వాత ఇందులో కొంచెం పసుపు కూడా వేసామన్నమాట. బాగా వేగాలండి మనకు, బాగా ఇది మగ్గాలంటారు కదా, అంటే వాడ్చుకోవాలన్నమాట. బాగా టమోటాలు ఎర్రగడ్డలు అన్నీ దగ్గరకు వచ్చేసేయాలన్నమాట. సో చూడండి ఆయిలే కనిపిస్తుంది, చాలా ఎక్కువ ఆయిల్ అయితే వేసామన్నమాట. నా ఫస్ట్ టైం నా ఛానల్ కనుక చూసే వాళ్ళైతే నా ఛానల్ అయితే చూడండి, అదేవిధంగా నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో నా ఛానల్లో ఉండే వీడియోస్ అయితే చాలా మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయండి, ఖచ్చితంగా మీకైతే యూజ్ అయితే అవుతుందన్నమాట. అదేవిధంగా ఏంటంటే మనకు టమోటాలు కూడా వేగిపోయాయండి. ఈలోపు ఏంటి అంటే మనము చింతపండు ముందుగా నానబెట్టుకుంటాం కదా, సో ఆ చింతపండు ఏంటంటే మొత్తం చింతపండు నీళ్ళన్నీ మనము చింతపండు అంతా తీసేసి బాగా నీళ్ళు వడగట్టేసి ఒక దాంట్లో పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఈ టమోటాలు ఈ ఎర్రగడ్డలు అన్నీ వేగిపోయిన తర్వాత ఏంటి అంటే మనము కారం అవన్నీ వేసి డైరెక్ట్గా దీంట్లో చింతపండు పులుసు పోసేసుకోవాలి. కాబట్టి ముందుగానే మనము టమోటాలు ఎర్రగడ్డలు వేగేటప్పుడే మనము ఇట్లా చింతపండు నీళ్ళు అయితే ఒక దాంట్లో తీసి పెట్టుకోవాలన్నమాట. అదేవిధంగా ఏంటంటే కారం అయితే వేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత ఇందులో ధనియాల పొడి కూడా వేస్తున్నాము. చూడండి కారం కూడా మనకు కొంచెం ఎక్కువే ఉండాలండి, ఎందుకంటే మనము చింతపండు పులుసు పోస్తాం కాబట్టి కారం అనేది ఎక్కువ పీల్చేస్తుంది అనమాట. సో అందుకని కారము కొంచెం ఎక్కువ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అదేవిధంగా ఇప్పుడు ఈ చింతపండు నీళ్ళు అనేది పోసేసుకోవాలి. చూడండి పోసుకొని ఇట్లా కలబెట్టుకోవాలి. అస్సలు చూస్తుంటేనే అసలు నోరూరిపోతుంది అనమాట పులుసు. మంచి స్మెల్ కూడా వస్తుందండి. చూడండి మనకు అర్థమైపోతుంది కదా, చాలా రెడ్గా కూడా బాగుందన్నమాట.
సో మనకు ఇప్పుడే అండి, మనకు పులుసు ఉడికేట ఉడికేటప్పుడే ఏంటి అంటే ఉప్పు కారము అన్నీ చెక్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే మళ్ళీ చేపలు వేసినప్పుడు మనకు కలుపుకోవడానికి కొంచెం కష్టంగా ఉంటుందన్నమాట. కలబెట్టామంటే గంటితో చేప ముక్క ఇరిగిపోతుందన్నమాట. అందుకని ఏంటి అంటే మనకు పులుసు ఉడికే ఉడికేటప్పుడే మనం ఉప్పు కానీ అదేవిధంగా కారం కానీ సరిపోకపోతే ఇంకేదైనా చూసి అప్పుడే వేసేసుకోవాలన్నమాట. మధ్యలో వేసేదానికి అవ్వదన్నమాట. ఎందుకంటే చెప్పాను కదా చేప విరిగిపోతుందని చెప్పని. ఇప్పుడు బాగా మనము మూత అయితే పెట్టేసి బాగా తెరలు పెట్టుకోవాలండి. మూత అయితే మీరు చేప వేసిన తర్వాత మూత అయితే అసలు పెట్టకండి. ఎందుకంటే మనకు ఆ మూత అంటే ఆవిరికి ఏంటంటే వాటర్ వాటర్గా దిగిపోతుంది అనమాట. సో అందుకనేసి మూత పెట్టుకోవద్దు. సిమ్లో పెట్టుకొని ఫస్ట్ ఉడికించుకున్న తర్వాత మళ్ళీ హైలో పెట్టుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఏంటంటే మనకు ఈ పులుసు అనేది బాగా తెరిలిన తర్వాత చేపలు అయితే ఇందులో వేసేసుకోవాలండి. ఒక్కొక్క ముక్కగా వేసుకోవాలి. చూడండి, మనకు ఇప్పుడు ఈ ముక్క వేసిన తర్వాత ఏంటంటే గంటితో ఎక్కువసేపు కలబెట్టడానికి ఉండదన్నమాట. తర్వాత ఏంటంటే మనము క్లాత్ ఒక చిన్న గుడ్డ పెట్టుకొని దాన్ని తిప్పుతూ ఇట్లా చేసుకోవాలన్నమాట. సో ఎందుకంటే ముక్క విరిగిపోతుందండి. మనకు ముక్క విరగకుండా అలాగే ఉండాలి అంటే గంటితో మనం ఎక్కువగా కలబెట్టకూడదు అనమాట. సో ఇలా వేసిన తర్వాత కొంచెం వేరువేరుగా ఇట్లా చూడండి గంటితో. అస్సలు చూడండి పులుసు అయితే ఎంత రెడ్గా ఉంది కదా, అసలు కారంగా ఉన్నట్టు అనిపిస్తుంది. కానీ మనకు సరిపోతుందండి, ఎందుకంటే పైన మనకు ఆయిల్ కూడా తేలుతుంది కాబట్టి. సో ఇలా ఉందన్నమాట. కానీ స్మెల్ అయితే అండి నిజంగా చాలా సూపర్గా ఎదిరిపోతుంది. అస్సలు దించంగానే ఒక ముద్ద వేడి వేడి అన్నంలో వేసుకొని తినేయాలన్నట్లాగా అనిపిస్తుంది అనమాట. సో మనకైతే చూడండి పులుసు అయితే ఉడుకుతూ ఉంది. మనకు పులుసు కొంచెం అంటే మనకు చేపలోకి ఉప్పు సరిపోవాలి కాబట్టి కొంచెం ఉప్పు చాలకుండా ఉంటే ఉప్పు కానీ కొంచెం యాడ్ చేసుకోండి. తర్వాత ఏంటి అంటే మూత పెట్టకుండా ఇలా ఉడికించుకోండి, ఫాస్ట్గా అయిపోతుంది. స్టార్టింగ్లో అయితే మూత పెట్టుకోండి. కొంచెం పులుసు దగ్గర పడ్డాక ఏంటి అంటే కొంచెం మూత అయితే తీసేసుకోండి. ఎందుకంటే వాటర్ అనేది దిగి ఇంకా కొంచెం అంటే వాటర్ దిగిపోతుంది అనమాట. సో అందుకనేసి మనము మామిడికాయ వేసుకుంటే వేసుకోవచ్చండి, లేదంటే లేదు. కాకపోతే ఏంటంటే చేపల కూరలో ఎప్పుడైనా కానీ మామిడికాయ వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. అందుకని మామిడికాయ అయితే లాస్ట్లో వేసుకోవాలండి, ఎందుకంటే ఇది తొందరగా ఉడికిపోతుంది అనమాట. మొదట్లోనే వేసుకుంటే తొందరగా ఉడికిపోతుంది కాబట్టి మనము లాస్ట్లో వేసుకున్న తర్వాత చూడండి ఇట్లా ఒక క్లాత్తో ఇలా మనము ఆ దబర్ని ఎత్తుకొని ఇట్లా కలబెట్టాలన్నమాట. గంటితో కలబెట్టామంటే ముక్క ఇరిగిపోతుంది అని చెప్పని మనం ఇట్లా క్లాత్ తీసుకొని మనం క్లాత్తో ఇలా పెట్టుకోవాలన్నమాట.
ఇలా కలబెట్టుకొని పెట్టుకోవాలి. తర్వాత ఏంటంటే మూత కూడా ఫుల్గా వేయకూడదు, కొంచెం పెట్టుకోండి. అంటే బయట బయట చేస్తున్నాం కాబట్టి సో ఇట్లా ఈ దుమ్ము అవి పడుతుందని చెప్పనేసి మూత పెట్టడం అనమాట. యాక్చువల్గా అయితే పులుసు మనకు ఉడికిన తర్వాత మూత పెట్టకూడదండి, వాటర్ అంతా దిగిపోతుంది కాబట్టి. చూడండి, సో ఫైనల్గా మనకు చేపల కర్రీ అనేది రెడీ అయిపోయింది. సో చాలా అంటే చాలా టేస్ట్గా ఉందండి. సో ఒక్కసారి అయితే మీరు ట్రై చేయండి, హండ్రెడ్ పర్సెంట్ మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. సో నా వీడియో వాళ్ళు చూసేవాళ్ళు.